అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలకైతే శుభవార్త అయితే రావడం జరిగింది. మనకైతే ప్రభుత్వం అయితే తొందరలో 3 గ్యారంటీలు అయితే అమలు చేసే విధంగా అయితే కనిపిస్తున్నారు. ఈ వీడియోలో ఆ 3 గ్యారంటీలకు అర్హులు ఎవరు, అలాగే ఎవరెవరికి ఈ పథకాలు వర్తిస్తాయనేది అయితే నేనైతే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా చూసుకుంటే ప్రభుత్వం అయితే మనకి ప్రస్తుతానికి రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తుంది అకౌంట్లలో. ఒక్కొక్కరుగా రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళకి రోజువారీగా డబ్బులు అయితే పడుతున్నాయి. ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళ ఖాతాలలో ఈ 2-3 రోజులలో వాళ్ళకి ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ అకౌంట్లలో అయితే పడతాయి. ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున అయితే ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి. కానీ మనకు వానాకాలం సీజన్ నుంచి అయితే ఎకరానికి 15,000 రూపాయలు అయితే రైతు బంధు డబ్బులు అయితే పడబోతున్నాయి. సో దీనికైతే మనకు ఇప్పటికే దరఖాస్తులు అయితే ప్రభుత్వం అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ దరఖాస్తులు కూడా మనకైతే నిన్న మొన్నటితో ఈ దరఖాస్తులు తీసుకోవడం కూడా కంప్లీట్ అయితే అయింది. ఇప్పుడైతే ఆ డేటా ప్రాసెసింగ్ అయితే చేస్తున్నారు. దాంట్లో అర్హులు ఉన్న వాళ్ళకి ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున మనకైతే ప్రభుత్వం అయితే వానాకాలం సీజన్ నుంచి అయితే ఇవ్వబోతుంది. సో అంటే ఒక క్రాప్కి వచ్చేసి మనకి 7,500 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకా రైతు బంధు డబ్బులు ఎవరికైతే వాళ్ళ ఖాతాలలో పడలేదో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి, మాకు రైతు బంధు డబ్బులు రాలేదు అని. మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది అయితే కింద కామెంట్లు తెలియజేయండి. ఇంకా ఈ రోజు లేదా 2-3 రోజులలో అంటే ప్రతి ఒక్కరికైతే వాళ్ళ ఖాతాలలో సంక్రాంతి వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. సో ఇక్కడ కూడా మనకైతే పూర్తి సమాచారం అయితే ఇచ్చారు. మనకి మంత్రి అయితే దాని గురించి క్లియర్ సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. రైతు బంధు డబ్బులు నిన్నటి నుంచి వేస్తున్నట్లుగా తెలుస్తుంది. కొంతమందికి అయితే నిన్న పడ్డాయి, ఈ రోజు కూడా ఇంకొంతమందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. సో ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. మనకైతే 27 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళకి ఈ రోజు లేదా రేపు వీళ్ళందరికీ ఖాతాలలో డబ్బులు అయిపోయిన తర్వాత మనకి 3 ఎకరాల నుంచి అయితే మొదలు పెడతారు. సో ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. అలాగే ఇంకా ప్రభుత్వం అయితే మనకి 3 గ్యారెంటీలు అయితే సంక్రాంతి వరకు అమలు చేయాలని అయితే చూస్తుంది. ఇక్కడ చూసుకుంటే గృహలక్ష్మి పథకం ఉంది కదా, గృహలక్ష్మి పథకం కింద ఇప్పటికైతే free bus అయితే నడుస్తూనే ఉంది. దాని కింద ఇంకా ఉన్నాయి కదా మహాలక్ష్మి పథకం కింద 500 గ్యాస్ సిలిండరు, అంటే మనకి గ్యాస్ సిలిండర్ వచ్చేసి 500 రూపాయలకి, అలాగే మహిళలకి 2,500 రూపాయలు అయితే ప్రతి ఒక్క మహిళలకి అర్హులున్న వాళ్ళకి 18 సంవత్సరాలు ఉంటాయి కదా, 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల మహిళలు ఉంటారు కదా, వీళ్ళకైతే 2,500 రూపాయలు అయితే వాళ్ళకైతే ఇవ్వబోతున్నారు. అలాగే ఉచిత కరెంటు మనకు ప్రభుత్వం చెప్పాం కదా 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితే మనకి సో ఈ డేటా ప్రాసెస్ అయిపోయిన తర్వాత అంటే మనకి దరఖాస్తులు అప్లికేషన్లు పెట్టుకున్నాం కదా, ఇవన్నీ సార్టింగ్ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే ఈ పథకాలన్నీ అమలు చేసే విధంగా అయితే కనిపిస్తున్నారు. మనకైతే ఇంకొక 20-30 రోజులలో అంటే మనకు ఒక 1 మంత్లో అయితే ఈ పథకాలన్నీ అమల్లోకి అయితే వస్తాయి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఇవన్నీ అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికీ పెన్షన్ అయితే పెంచారు ఆల్రెడీ. సో చేయూత పెన్షన్ అయితే 4,000 రూపాయలు అయితే మనకి ప్రభుత్వం అయితే ఇస్తూనే ఉంది. మనకి ఈ జనవరి ఎండింగ్ లేదా ఫిబ్రవరి స్టార్టింగ్లో అయితే ఎవరికైతే ఇంకా పెన్షన్లు తీసుకోలేదో వాళ్ళకైతే ఈ కొత్త పెన్షన్లు అయితే ఇస్తూనే ఉన్నారు.
ఇప్పటికైతే ఇవైతే 3 గ్యారెంటీలను అమలు చేసి తర్వాత 2 లక్షల రుణమాఫీ ఉంది కదా, ఈ 2 లక్షల రుణమాఫీకి సో కొంచెం ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఈ 2 లక్షల రుణమాఫీ కూడా తొందరలోనే చేస్తామని అయితే మనకు ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం జరిగింది ఒక ఇంటర్వ్యూలో. సో ఇవి కూడా మనకైతే దీనికి సంబంధించి అప్డేట్ అయితే వస్తుంది తొందరలో. మనకి మార్చి 17 వరకు అయితే దీనికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఎవరైతే దరఖాస్తులు చేసుకోలేదో ఈ ప్రజాపాలనకు సంబంధించి మీరైతే ఇప్పటికే చేసుకోకపోయినా ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే చేసుకోవచ్చు. చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.